తహసీల్దార్ కార్యాలయాలు ప్రజలకు సేవ చేసేందుకు కాదు, లంచాలకు అడ్డాలుగా మారుతున్నాయా? లంచం ఇవ్వకపోతే పని జరగదని అధికారులు బహిరంగంగానే చెబుతున్నారంటే పరిస్థితి ఎక్కడికి వెళ్లిపోయిందో అర్థం చేసుకోవచ్చు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం కొమ్మలవంచ గ్రామానికి చెందిన మల్లయ్య అనే రైతు పంట రుణం కోసం అవసరమైన పోలియో పహాణి తీసుకోవడానికి తహసీల్దార్ కార్యాలయాన్ని ఆశ్రయించాడు. పహాణి సిద్ధంగా ఉన్నా ఇవ్వడానికి మాత్రం రికార్డు అసిస్టెంట్ నిరాకారం. మా ఖర్చులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి, అప్పుడే పహాణి ఇస్తామని స్పష్టంగా డిమాండ్ చేసినట్లు మల్లయ్య ఆరోపించాడు. తన వద్ద ఒక్క రూపాయి కూడా లేదని చెప్పగానే డబ్బులు లేకపోతే పహాణి లేదు అంటూ దౌర్జన్యంగా వ్యవహరించారని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. రైతుల కోసం ఉండాల్సిన ప్రభుత్వ కార్యాలయాలు ఇలా లంచాలకు కేంద్రాలుగా మారిపోతే సాధారణ ప్రజలు న్యాయం కోసం ఎవరిని ఆశ్రయించాలి అనేది పెద్ద ప్రశ్నగా మారింది.
రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతాను సార్ తోటి చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోమని వాళ్ళ గుంజాల పెట్టు.
అసలు నేను ఆ మాట నా మాట నో నోట్ల నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకే, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు నాకు శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తానమ్మా నీ మీద
ఊరుకో అన్న, భలే చెప్తా. నోటి నుంచి మాట వెళ్ళింది నాకు అసలు.
మాట? అంటే నేనే వెదవని అనుకుంటాను ఇక నేనే అటు నువ్వు అని సార్ నీకు నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, టూ డేస్ వరకు నీకు ఒక ముచ్చట చెప్తానని కూడా చెప్పా, అది కూడా చెప్తా.
మీరే అట్లా అంటే ఇంకా నేను వచ్చి రాని వచ్చిన రాగానే
నీ చెప్తా నీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను. నేను నన్ను అపార్థం చేసుకుంటాను.
అసలు కాదన్న, నేనేమన్నా అన్నానా?
నువ్వు ఏం చెప్పాలి లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకున్నా చెప్పాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను. మీ పొట్ట నేను కొట్టాను, మీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, మీ పొట్ట నేను కొట్టాను.
అసలు నేను ఒక్క మాట అన్నా వెళ్ళిందా నాకు?
నువ్వు ఒక్క మాట కాదు వంద అన్నా నేను ఏ పూజ ప్రమాణం చేయని చెప్తా. నీ నువ్వు నీకు నాకు పగాను, నువ్వు చెప్పుకుంటా నువ్వు నేను ఒక మాట అన్నాను. ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో మీరు అట్లా అంటే
కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను, ఇతర తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు బీరులో వేస్తుంది.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పినోడు, నా దగ్గరకు వచ్చి నేనున్నాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సారు ఉన్నాడు, నువ్వున్నావు, సారు సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు.
భలే మాట్లాడతారు.
ఆ.
అంటే ఎట్లా మాట్లాడాలి? పోలియో పైన రెడీ అయి తీసుకుపోదురా అంటే ఈ రోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, ఏ చూడ ఇయ్యాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. ఏ లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, ఏ లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మా అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది దానిలో అటెండర్. అదే సంగతి. నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసింది
పైస దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టాడు.
ఉమ్.